శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు. అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును, గృహవాస్తు చూడబడును, విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును, శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును, ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఇతర శాఖల సిబ్బందితో కలిసి సందర్శించారు. ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఇటీవల రెండు రోడ్డు ప్రమాదాలు జరిగిన ప్రాంతాలను ఆర్డీఓ పరిశీలించారు. ఈ ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరగకుండా శాశ్వత నివారణకు తీసుకోవాల్సిన అధికారులతో ఆర్డీఓ చర్చించారు. ప్రమాద ప్రాంతాలను పరిశీలించిన అనంతరం ఆర్డీఓ ఈ ప్రాంతంలో వెంటనే ప్రమాదాల నివారణకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
ఇక్కడ ఏఎస్పేట లొకేషన్ దగ్గర యాక్సిడెంట్స్ గురించి ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆర్అండ్బి వాళ్ళ తరపు నుంచి, ఎన్హెచ్ఐ తరపు నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ వాళ్ళ తరపు నుంచి, డిటీసీ గారు మోటార్ వెహికల్ వాళ్ళ తరపు నుంచి వచ్చాము. లాస్ట్ రెండు యాక్సిడెంట్స్ జరిగిన తీరు ఒకసారి గమనిస్తే, మొదటి యాక్సిడెంట్లో ఆటో వాళ్ళ దా ఆటోలో మొత్తం పదకొండు మందిని కూర్చోబెట్టారు. నలుగురు ఉండాల్సిన ఆటోలో పదకొండు మందిని కూర్చోబెట్టడం వల్ల వాళ్ళు టర్నింగ్ తీసుకునేటప్పుడు కంట్రోల్ చేయకపోవడం వల్ల ఆపోజిట్ సైడ్ నుంచి వచ్చిన రోడ్డు, ఇక్కడ రోడ్లో ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో రావాల్సింది వాళ్ళు నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్లో రావడం వల్ల కొలిషన్ గట్టిగా జరిగింది. అందుకని కొన్ని క్యాజువాలిటీస్ జరిగాయి. తర్వాత వచ్చిన ఇన్సిడెంట్లో ఒక బైక్ మీద వచ్చిన ఇద్దరు వ్యక్తులు కొంచెం వాళ్ళు ఓవర్ స్పీడ్గా వచ్చారు. అండ్ ఇక్కడ పోలీస్ వారు మోటార్ వెహికల్ వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రంకెన్గా కూడా ఉన్నారట. సో దానివల్ల యాక్సిడెంట్ జరిగింది. సో ఈ ఈ జరిగే యాక్సిడెంట్స్ అన్ని అరికట్టడానికి ఒక కమిటీలో ఫార్మ్ చెక్ చేస్తున్నారు. సో కమిటీ వాళ్ళందరూ నిర్ణయించింది ఏంటంటే, ఈ మోటార్ వెహికల్ వాళ్ళు, పోలీస్ వాళ్ళు, ఆటో వాళ్ళకి కొంచెం అవగాహన కల్పించి ఎక్కువ మందిని కూర్చోబెట్టకుండా రూల్స్ ఫాలో అయ్యి స్లో అయ్యి జంక్షన్లో వెళ్ళమని చెప్పి, అదేవిధంగా ఎన్హెచ్ఐ తరపు నుంచి ఇంకా రోడ్డు ఇప్పుడు కండిషన్ అయితే సైన్ బోర్డ్స్ అవి మొత్తం అన్నీ ఎక్కడ అయితే పెట్టాలో అన్నీ పెట్టున్నాము. బట్ స్టిల్ ఇంకా స్పీడ్ తగ్గించడానికి, జనాలకి అవేర్నెస్ కల్పించడానికి లైన్ మార్కింగ్స్ జంక్షన్ అటువైపున ఇటువైపున చేయడానికి ఎన్హెచ్ఐ వాళ్ళు చేస్తారు. సో ఇవన్నీ చేయడం వల్ల కొంచెం స్పీడ్ రెడ్యూస్ చేసి మొత్తం మోటార్ వెహికల్ డిపార్ట్మెంట్, ఎస్సీ గారు వీళ్ళందరూ సహకారంతో ఈ యాక్సిడెంట్స్ తగ్గించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాము.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.